అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Maheswara real estate. ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ హౌస్తో, గ్రాండ్ లుకింగ్ హౌస్తో మీ అందరి ముందరకు వచ్చేసానండి. ఇప్పటి వరకు నేను పోస్ట్ చేసిన హౌస్ కన్నా ఈ ధర అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే లుక్ వైజే ఎంట్రన్స్ నుంచి ప్రతి ఒక్క రూమ్ అనేది చాలా చాలా గ్రాండ్గా, చాలా చాలా అందంగా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది కాబట్టి మీకు ఈ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. సో దయచేసి వీడియోని పూర్తిగా చూసేయండి. ఇన్ఫర్మేషన్ అనేది నేను మొత్తం వీడియోలో ప్రొవైడ్ చేసేస్తానన్నమాట. ఇక హౌస్ యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఇది కనుక మీరు చూసుకున్నట్టయితే ఇది టోటల్గా 3 BHK house అనేది సేల్కి రావడం జరిగిందనమాట. టోటల్గా కాస్ట్ వచ్చేసేసి మీకు 22 ల్యాక్స్ అనేది చెప్తున్నారండి. సో మీరు 22 ల్యాక్స్ కూడా పూర్తిగా కట్టాల్సిన అవసరం లేదనమాట. ఒకవేళ గనక మీరు డౌన్ పేమెంట్కి గనక ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే డౌన్ పేమెంట్ కింద కేవలం 4 లక్షలు అనేది కడితే సరిపోతుందన్నమాట. మిగతా అమౌంట్ ఏదైతే ఉందో మీకు లోన్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందండి. మీరు లోన్లో ఏదైతే అమౌంట్ అనేది ఉందో ఈఎంఐ వాయిదాల్లో కడితే సరిపోతుందన్నమాట. సో హౌస్ అయితే చూసేశారు కదా ఎంత అందంగా ఉందో. సో ఈ హౌస్ అనేది చాలా చాలా తక్కువ ధరకు అన్నట్టుగా ఇస్తున్నారు. సో ఫైనల్ ప్రైస్ వచ్చేసేసి 22 ల్యాక్స్. ఒకవేళ కనుక మీరు డౌన్ పేమెంట్ కాకుండా డైరెక్ట్గా వన్ షాట్ సింగిల్ పేమెంట్కి కనుక వెళ్ళినట్టయితే మీకు ఇంకా అమౌంట్ అనేది తగ్గే ఛాన్సెస్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా అయితే చూసుకున్నట్టయితే రూమ్స్ అనేవి కూడా చాలా చాలా స్పేషియస్గా ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసేసి మీకు మాకు బెడ్రూమ్ చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఆ ఫాల్ సీలింగ్ కానివ్వండి, వాల్ పెయింటింగ్ కానివ్వండి, వెంటిలేషన్ కోసం అయితే విండోస్ కానివ్వండి, చాలా చాలా అందంగా ఉన్నాయండి. నేను ఇంకా రెగ్యులర్ లైట్స్ కూడా వేయలేదు, జస్ట్ ఎల్ఈడి లైట్స్ మీకు చూపించడానికి రెఫరెన్స్ కోసం అన్నట్టుగా ఎల్ఈడి లైట్స్ అనేది పెట్టడం జరిగింది. కేవలం ఎల్ఈడి లైట్స్ పెడితేనే అసలు ఎలాంటి లైట్స్ వేయకపోతే ఎంత వెంటిలేషన్ ఉందో చూస్తున్నారు కదా. సో హౌస్ అనేది completely well ventilated, well maintain, చాలా బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్ హౌస్ అనమాట. కేవలం ఇంటి లోపలే కాదండి, మీరు గనక చూసుకున్నట్టయితే ఇంటి బయట కూడా చాలా చాలా మంచి క్వాలిటీ టైల్స్ అనేవి యూజ్ చేయడం జరిగిందనమాట. గేటెడ్ కమ్యూనిటీ హౌస్ కాబట్టి మీకు ఏవైతే గేటెడ్ కమ్యూనిటీలో ఎమ్యూనిటీస్ అనేవి ఉంటాయో ఆ ఎమ్యూనిటీస్ అనేవి ఈ హౌస్లో కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందనమాట. సో ఇంత బ్యూటిఫుల్ హౌస్, ఇంత బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అనేది మిస్ అవ్వకండి. మీరు డైరెక్ట్గా మా వెంచర్కైనా రావచ్చు, లేదు అనుకుంటే మీకు మాకు డైరెక్ట్గా మీరు మాకు డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ త్రూ కూడా మీరు కాంటాక్ట్ అనేది అవ్వచ్చు అనమాట. సో చూసారు కదా రూమ్స్ అనేవి. అండ్ కిచెన్ వచ్చేసేసి మీకు మంచిగా స్పేషియస్ కిచెన్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. అండ్ కిచెన్ పక్కనే మీకు వచ్చేసి పూజ రూమ్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇది వచ్చేసేసి కామన్ వాష్ ఏరియా అనమాట. కామన్ వాష్ ఏరియాకి వచ్చేసి బయట మీకు పక్కన ఒక స్లాట్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఆ స్లాట్ వచ్చేసేసి మీకు వాష్ బేసిన్ అన్నట్టుగా ఇచ్చారు. అండ్ ఈ మధ్యన అందరూ ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అట్లా ఉంటారు కాబట్టి వాళ్ళు అండ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచే లోపలికి రావాలనుకున్న మిడ్ నైట్ షిఫ్ట్స్ అట్లా చేస్తారు కాబట్టి ఇబ్బంది ఉండకూడదు అన్నట్టుగా మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా ఒక డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందనమాట. మీకు ఎంట్రన్స్కి ఒక వ్యూ ఎంట్రీ డోర్ అనేది ఉంటుంది అండ్ సైడ్ నుంచి కూడా ఒక ఎంట్రీ డోర్ అనేది ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే చాలా చాలా తక్కువ ధరకి ఇంత అందమైన హౌస్ అనేది మీ సొంతం చేసేసుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని తక్కువ ధర houses, different different pattern houses, different లొకేషన్లో ఉన్న హౌసెస్ అనేవి మీ ముందులోకి తీసుకొస్తూనే ఉంటానండి. ఈ హౌస్ వచ్చేసి అవైలబిలిటీ కనుక మీరు చూసుకున్నట్టయితే బోడుప్పల్ సైడ్ అనేది ఉందండి. So thank you very much for watching this video and do subscribe to our channel.